Hello yes, welcome back to our channel. నేను మీ సహస్ర. సో ఇవాళ కూడా ఏపీ కనెక్ట్ సర్వేతో రావడం జరిగింది. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ ఎగ్జిట్ పోలే అనుకోవాలి. మరి ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత సర్వే ఏం చెప్తుంది, ఎవరు గెలుస్తున్నారు, ఏ నియోజకవర్గాల్లో ఎంత ఓట్ షేర్ ఉంది అనే అంశం మీద ఏపీ కనెక్ట్ వాళ్ళు ఎక్స్క్లూజివ్ ఎలక్షన్ సర్వే అయితే చేశారు. సో ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్స్కి, అదేవిధంగా ఇరవై ఐదు ఎంపీ సీట్స్కి ఏ విధంగా ఉన్న అంశం మీద వీళ్ళు డీటెయిల్గా సర్వే చేశారు. మరి ఇది ఎలా ఉంది ఏంటి అనేది ఇవాళ మీకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, రాజన్న, పాలకొండ. సో ఇవన్నీ కూడా ఎమ్మెల్యే సీట్స్ అన్నమాట. ఈ ఎమ్మెల్యే సీట్స్కి తెలుగుదేశం పార్టీకి దాదాపుగా ఎనిమిది సీట్లు అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇంకా మిగిలిన మొత్తం నేను చెప్పాను కదా, శ్రీకాకుళంలో పది నియోజకవర్గాలలో ఎనిమిది తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంది. రెండు మాత్రం వైసీపీకి వస్తుంది, పలాస, ఎచ్చెర్ల. సో పలాసలో వైసీపీ గెలుస్తుంది, ఎచ్చెర్లలో కూడా వైసీపీ గెలుస్తుంది. ఈ రెండు స్థానాలు మాత్రం వైసీపీకి. సో నెక్స్ట్ విజయనగరం డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఈ తొమ్మిది నియోజకవర్గాల్లో బొబ్బిలి, నీలిమర్ల, విజయనగరం, శృంగవరపుకోట, ఇక్కడ నాలుగు టీడీపీకి అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమికి మొత్తం నాలుగు, మిగిలిన ఐదు స్థానాలు మాత్రం వైసీపీకి వస్తున్నాయి. వైసీపీకి వచ్చే స్థానాలు ఏంటంటే కురుపాం, పార్వతీపురం, సాలూరు, చీపురుపల్లి, గజపతి నగరం. ఈ ఐదు స్థానాల్లో వైసీపీ ఖచ్చితంగా గెలుస్తుంది అనేది ఈ సర్వే ప్రకారం అయితే అర్థమవుతుంది. సో మొత్తం తొమ్మిదిలో ఐదు వైసీపీకి, టీడీపీకి నాలుగు. విశాఖపట్నం చూసుకుందాం. Bheemili, Visakhapatnam east, Visakhapatnam south, Visakhapatnam north, Visakhapatnam west, Gajuwaka, Anakapalli, Pendurthi. ఈ ఈ స్థానాలు దాదాపుగా పన్నెండు అన్నమాట. ఇక్కడ పన్నెండు అయితే వీళ్ళకైతే రావడం జరుగుతుంది. ఇంకా మిగిలిన మూడు స్థానాలు మాత్రం ఇక్కడ వైసీపీకి వస్తుంది. ఇంకా పన్నెండులో ఇక్కడ Yelamanchili, Payakaraopeta, Narsipatnam. One two three four five six seven eight nine ten eleven twelve. ఈ ట్వెల్వ్ మాత్రం మొత్తం తెలుగుదేశం పార్టీ కూటమికి అయితే రాబోతుంది. వైసీపీకి మూడు స్థానాలు మాడుగుల, వరకువాలి, పాడేరు, ఇవి మాత్రం వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది సీట్లు మనకి ఎక్కడెక్కడ ఏ విధంగా ఉన్నాయని చెప్పుకోవాల్సి వస్తే పదహారు స్థానాలు దాదాపుగా వైసీపీకి రావట్లేదు, టీడీపీకి వస్తున్నాయి. మూడు స్థానాలు మాత్రం వైసీపీకి వస్తున్నాయి. సో ఈ మూడు స్థానాలు తుని, అనపర్తి, రంపచోడవరం, ఇవి వైసీపీ గెలుచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈస్ట్ గోదావరిలో పంతొమ్మిది ఉన్నాయి కదా, మిగిలిన పదహారు ఏవైతే ఉన్నాయంటే Prathipadu, Pithapuram, Kakinada rural, Peddapuram, Kakinada city, Rammudivaram, Amalapuram, Razole, P Gannavaram, Kothapeta, Mandapeta, Rajanagaram, Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta. ఈ పదహారు స్థానాలు కూడా తెలుగుదేశం కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఇక వెస్ట్ గోదావరి పదిహేను నియోజకవర్గాల్లో పద్నాలుగు దాదాపుగా టీడీపీ కూటమికి అయితే రాబోతుంది. ఒక్క స్థానం మాత్రం పోలవరం అనే నియోజకవర్గం అయితే వైసీపీ కైవసం చేసుకుంటుంది. పోలవరం తప్పించి మిగిలిన స్థానాలు ఏవైతే ఉన్నాయో కొవ్వూరు, నిడదవోలు, అచ్చంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, చింతలపూడి ఈ పద్నాలుగు స్థానాలైతే తెలుగుదేశం పార్టీ అయితే గెలుచుకుంటుంది. ఇంకా కృష్ణా డిస్టిక్లో అయితే దాదాపుగా పది నియోజకవర్గాల్లో అయితే తెలుగుదేశం పార్టీ అయితే పద్నాలుగు స్థానాలు కైవసం చేసుకునే అవకాశం కనబడుతుంది. నూజివీడు, గన్నవరం, గుడివాడ, కైకలూరు, పెద్దన్న, మచిలీపట్నం, అవనిగడ్డ, పామూరు, పెనమలూరు, Vijayawada west, Vijayawada central, Vijayawada east, Mylavaram, Nandigama, Jaggayyapeta ఈ పద్నాలుగు స్థానాలు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక వైసీపీకి మాత్రం ఒక్కటే స్థానం అండి, కేవలం ఒక స్థానం, అది తిరువూరు. ఈ తిరువూరు వైసీపీ గెలుచుకునే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయని ఈ ఏపీ కనెక్ట్ సర్వే అయితే నిర్వహించి మనకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ గుంటూరు డిస్టిక్, గుంటూరు దాంట్లో మనం మాట్లాడుకున్నట్లయితే పదిహేడు ఉన్నాయి టోటల్గా. ఈ పదిహేడులో పదిహేను దాదాపుగా టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉంది. రెండు మాత్రం వైసీపీ గెలుచుకుంటుంది. ఆ రెండు ఏంటంటే నరసరావుపేట, బాపట్ల, ఈ రెండు మాత్రం వైసీపీ. మిగిలినవి ఏంటంటే పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లె, తెనాలి, పత్తిపాడు, గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్, చిలకలూరుపేట, సత్తెనపల్లి, వినుకొండ, గురజాల, మాచర్ల ఇవన్నీ కూడా పదిహేను స్థానాలు అయితే టీడీపీ కూటమి కైవసం చేసుకుంటుంది. నెల్లూరు డిస్టిక్లో పది స్థానాలు ఉన్నాయి. పది నియోజకవర్గాలలో ఎనిమిది స్థానాలు టీడీపీ గెలుచుకుంటుంది, రెండు స్థానాలు మాత్రం వైసీపీ గెలుచుకుంటుంది. ఎనిమిది గెలుచుకునే ఆ ఎనిమిది స్థానాలు ఏంటంటే కావలి, ఆత్మకూరు, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, ఉదయగిరి. ఎనిమిది స్థానాలు టీడీపీ గెలుచుకునే అవకాశం అయితే కనబడతా ఉంది. సో వైసీపీకి మాత్రం కావలి, వెంకటగిరి ఇవి రెండు మాత్రమే వైసీపీ గెలుచుకుంటుంది ఈ నెల్లూరు పది స్థానాలలో. ఇంకా కడప, కడపలో కూడా పది స్థానాలు ఉన్నాయి. యాక్చువల్గా కడప నియోజకవర్గం సొంతంగా మన జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. మరి అక్కడ ఎక్కువగా అతని ప్రభావం ఎక్కువగా ఉంటుంది, మొత్తం కూడా అతనే కైవసం చేసుకుంటారనే వార్తలు వచ్చినప్పటికీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయి. సో మొత్తం పదిలో ఆరు మాత్రం వైసీపీ, నాలుగు మాత్రం టీడీపీ. మరి నాలుగు ఏంటంటే కడప, జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు ఈ నాలుగు స్థానాలు టీడీపీ కూటమి గెలుచుకుంటుంది. వైసీపీ గెలుచుకునే ఆరు స్థానాలు ఏంటంటే బద్వేల్, రాజంపేట, కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం ఈ ఆరు స్థానాలు వైసీపీ గెలుచుకుంటుంది. ఇక కర్నూలులో మొత్తం పద్నాలుగు ఉన్నాయి. ఈ పద్నాలుగు ఏంటంటే అందులో ఆరు టీడీపీ గెలుచుకుంటుంది, ఎనిమిది మాత్రమే వైసీపీ గెలుచుకుంటుంది. మరి ఆరు ఏంటంటే ఆలగడ్డ, కర్నూలు, పాటికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆలూరు ఇవి ఆరు ఆరు స్థానాలు టీడీపీ గెలుచుకుంటుంది. మరి ఎనిమిది స్థానాలు ఏమున్నాయంటే శ్రీశైలం, నందికొట్కూరు, నంద్యాల, బాగనపల్లె, ధోనే, పాటికొండ, మంత్రాలయం, ఆదోని ఈ ఎనిమిది స్థానాలు అయితే వైసీపీ గెలుస్తుంది. సో భారీగానే మెజార్టీ అక్కడ వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. ఇంకా మిగిలినది ఏంటంటే అనంతపూర్, ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాలలో దాదాపుగా పది నియోజకవర్గాలు పది స్థానాలు అయితే టీడీపీ గెలుచుకుంటుంది. ఇంకా నాలుగు మాత్రమే వైసీపీ గెలుచుకుంటుంది. ఆ నాలుగు ఏంటంటే గుంతకల్లు, మడకశిర, ధర్మవరం, కడిరి, ఈ నాలుగు స్థానాలు వైసీపీ ఉంది. యాక్చువల్గా మడకశిరలో ysrcp కాకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే వార్తలు అయితే వచ్చాయి. అలాగే కొన్ని సర్వేలు కూడా మడకశిరలో కాంగ్రెస్ పార్టీ చెప్పారు. కానీ ఇక్కడ మాత్రం వైసీపీకే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. మరి టీడీపీలో ఏమున్నాయో చూద్దాం. రాయదుర్గ, ఉరవకొండ, తాడిపత్రి, సింగనమల, అనంతపురం అర్బన్, కళ్యాణ్ దుర్గ్, రాప్తాడు, హిందూపూర్, పెనుకొండ, పుట్టపర్తి, ఈ పది స్థానాలు అయితే టీడీపీ గెలుచుకుంటుంది. ఇంకా చిత్తూరు పద్నాలుగు ఉన్నాయన్నమాట. ఈ పద్నాలుగులో దాదాపుగా తొమ్మిది స్థానాలు టీడీపీకి ఉన్నాయి. మిగిలిన ఐదు స్థానాలు మాత్రం వైసీపీకి అయితే ఉన్నాయి. సో మరి తొమ్మిది ఐదు ఏంటంటే ఒకసారి చూద్దాం. సో టీడీపీ కూటమిలో ఈ తొమ్మిది స్థానాలలో తంబలపల్లి, పీలేరు, తిరుపతి, శ్రీకాళహస్తి, నగరి, చిత్తూరు, పూతలపట్టు, కుప్పం, ఇవన్నీ కూడా మంచి మేజర్ నియోజకవర్గాలే. మరి ఇక్కడ తొమ్మిది ఖచ్చితంగా టీడీపీ కూటమికి అయితే రాబోతుంది. ఇంకా మిగిలిన ఐదు ఏవైతే ఉన్నాయో మదనపల్లి, పుంగనూరు, చంద్రగిరి, సత్యవేడు, గంగాధర నెల్లూరు, ఈ ఐదు స్థానాలు అయితే వైసీపీ గెలుచుకుంటుంది. సో నెక్స్ట్ లోక్సభ స్థానాలు ఇరవై ఐదు ఉన్నాయి కదా. మరి ఇరవై ఐదు స్థానాలు ఏంటంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, నర్సాపూర్, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అనంతపూర్, హిందూపూర్. ఇవి ఈ ఇరవై స్థానాలు ఈ ఇరవై స్థానాలు కూడా టీడీపీ కూటమి అయితే గెలుచుకునే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇంకా ఐదు స్థానాలు ఏవైతే ఉన్నాయో లోక్సభలో మొత్తం ఇరవై ఐదు అని చెప్పాను కదా, ఇరవై స్థానాలు దాదాపుగా టీడీపీ కూటమికి గెలిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మిగిలిన ఐదు స్థానాలు ఏవైతే ఉన్నాయంటే అరకు, కడప, రాజంపేట, నంద్యాల అండ్ కర్నూలు. సో కడప సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ రాబోతుంది. అరకు ఎస్టీ కేటగిరీ అనమాట. అక్కడ ఎప్పటి నుంచో వైసీపీ వాళ్ళకే మంచి స్ట్రాంగ్ పొజిషన్ అయితే ఉంది. సో అరకు కూడా వైసీపీకి వస్తుంది. రాజంపేటలో కూడా వైసీపీకి అయితే మంచి బలగం ఉంది. మరి అక్కడ ఎప్పుడు కూడా నెగిటివ్ లేదు. అండ్ నంద్యాల అండ్ కర్నూలు, కర్నూలులో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు టీడీపీ వస్తుందని అనుకున్నాను. బట్ ఇక్కడ కూడా వైసీపీ గెలుస్తుందనేసి ఇక్కడ సర్వే ప్రకారం తెలుస్తుంది. ఇంకా నంద్యాలలో కూడా వైసీపీ వస్తుంది. సో ఈ ఐదు స్థానాల్లో ఎంపీ స్థానాలు అయితే వైసీపీ గెలుచుకుంటుంది, వైసీపీకి కైవసం చేసుకుంటుంది అనమాట. మిగిలిన ఇరవై స్థానాలు మాత్రం టీడీపీ కూటమి. ఓవరాల్గా ఎమ్మెల్యే ఎంపీలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో టీడీపీకి ఓవరాల్గా ఎమ్మెల్యే స్థానాలు దాదాపుగా నూట ముప్పై రాబోతున్నాయి. సో టీడీపీ ఒకటే కాదు, టీడీపీ కూటమిలో భాగంగా జనసేనకి, బీజేపీకి, తెలుగుదేశం పార్టీ మూడు కూటమితో వెళ్ళడం వల్ల నూట ముప్పై స్థానాలు ఎమ్మెల్యే స్థానాలనైతే కైవసం చేసుకోబోతుంది. అదేవిధంగా ఎంపీ స్థానాలను దాదాపుగా ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉంటే అందులో ఎంపీ స్థానాలు ఇరవై స్థానాలు మాత్రం టీడీపీ కూటమి, బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ. సో ఈ మూడు కలిపి పొత్తు మీద వెళ్ళినందుకు ఇరవై స్థానాలు టీడీపీకి అయితే వచ్చే అవకాశం కనబడుతుంది కూటమికి. మరి వైసీపీకి ఏ విధంగా ఉంది అని అంటే ఎమ్మెల్యేలు దాదాపుగా నలభై ఐదు స్థానాలను అయితే కైవసం చేసుకోబోతుంది ఎమ్మెల్యే స్థానాలను వైసీపీ. సో ఎంపీ స్థానాలు కేవలం ఐదు మాత్రమే తీసుకోబోతుంది. చెప్పుకున్నట్టుగా అరకు కానీ, లేదంటే కర్నూలు కానీ, నంద్యాల కానీ, లేదంటే రాజంపేట, కడప ఇవన్నీ కూడా దాదాపుగా వైసీపీకి అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ హైయెస్ట్ చూసుకున్నట్లయితే మెజారిటీ తెలుగుదేశం పార్టీ కూటమికి నూట ముప్పై హైయెస్ట్ ఎమ్మెల్యేలో కానీ ఎంపీలో కూడా హైయెస్ట్ ఇరవై స్థానాలు కూటమికి అయితే రాబోతున్నాయి. ఇక్కడ కొద్దిగా ప్రతిపక్షంలో అయితే వైసీపీ అయితే ఉండబోతుంది. అదర్స్కి అయితే ఒకటి రెండు ఉన్నాయి, అవి అయితే ఇక్కడ మనం వీళ్ళైతే ఏపీ కనెక్ట్ వాళ్ళు అయితే మెన్షన్ చేయలేదు. సో ఓట్ షేర్ ఏ విధంగా ఉందో చూసుకుందాం. దాదాపుగా యాభై ఒకటి పర్సెంట్ అయితే టీడీపీకి వేయడం మనం గమనిస్తున్నాం. నలభై రెండు శాతం వైసీపీ వాళ్ళకైతే వేశారు. సో ఓట్ షేరింగ్ కూడా యాభై ఒకటి నలభై రెండు యాక్చువల్గా ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఓట్ అనేది జరిగింది. జనరల్గా లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై శాతం మాత్రమే పోలింగ్ జరిగితే ఈసారి మాత్రం ఎనభై శాతం, దాదాపుగా ఎనభై శాతం పోలింగ్ జరిగింది. అందరూ కూడా హైదరాబాద్ నుంచి కూడా వెళ్ళి వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వెళ్ళడం కానీ, ప్రవాసాంధ్రులు కూడా వెళ్ళడం కానీ, ఎన్ఆర్ఐస్ అందరూ కూడా డబ్బులు ఖర్చు పెట్టి కానీ వెళ్ళడం కానీ, Pawan Kalyan కి కానీ టీడీపీకి కానీ ఓట్లు వేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. సో ఆ విధంగా ఓట్ పోలింగ్ అనేది చాలా బాగా జరిగింది. అందువల్ల యాభై ఒకటి పర్సెంట్ టీడీపీకి అయితే రావడం జరిగింది. ఇక నలభై రెండు పర్సెంట్ మాత్రం వైసీపీకి పడింది. సో ఇది కూడా తక్కువ ఏం కాదు, పర్వాలేదు, బాగానే. అంటే ప్రతిపక్షంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది వైసీపీ, అంత తీసిపోనక్కర్ లేకుండా చాలా గట్టిగానే పోటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూటమి ఇక్కడ సింగిల్గా ఫ్యాన్ అనేది సింగిల్గా బయలుదేరింది, నలభై రెండు పర్సెంట్ సంపాదించుకుందంటే మామూలు విషయం అయితే కాదు. ఇంకా కాంగ్రెస్ అయితే ఐదు శాతం మాత్రం పోలింగ్ జరిగింది. షర్మిల చాలా లాస్ట్ మినిట్లో జాయిన్ అయింది కాంగ్రెస్లో, అప్పటికి చాలా పోటీ చేసింది. అన్న మీద వ్యతిరేకతతో జనాలకు వెళ్ళి ప్రచారాలు అయితే చేయడం జరిగింది. సో ఒకటో రెండో స్థానాలు అయితే కాంగ్రెస్కి అయితే వస్తాయని అంటున్నారు. కనీసం ఇద్దరు అభ్యర్థులైనా అసెంబ్లీకి వెళ్తారు అనే వార్త అయితే వస్తుంది. మరి చూద్దాం కాంగ్రెస్ తరఫున ఇద్దరు అభ్యర్థులు ఎవరా అనేది కూడా మనం వేచి చూడాలి. అదర్స్ అయితే రెండు శాతం పోలింగ్ మాత్రమే జరిగింది. సో ఈ విధంగా ఓట్ షేరింగ్ చూసుకున్నట్లయితే యాభై ఒకటి పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ ఇలా డివైడ్ చేసుకున్నట్లయితే టీడీపీకి కానీ వైసీపీకి కానీ ఉన్నాయి. ఇంకా మొత్తం మీద ఓవరాల్గా ఈ విధంగా మనకి ఓట్ షేరింగ్ అనేది జరిగింది. సో మరి ఈ షేరింగ్లో అంటే ఈ ఓట్ పోలింగ్లో ఎంతవరకు నిజం ఉంది, మీకేమనిపిస్తుందని నేను కనుక అడిగినట్లయితే మీ అభిప్రాయాలంతా కూడా కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియపరచండి. నమస్తే.